నమస్కారం అండి. లైఫ్ ఇన్స్పిరేషన్కి హృదయపూర్వక స్వాగతం. మనము Bhagavad Gita లో మొదటి అధ్యాయమైన అర్జున విషాద యుగంలో ఉన్నాం. యుద్ధ భూమి కురుక్షేత్రం. ఇరువైపులా సైన్యాలు సిద్ధంగా ఉన్నాయి. దుర్యోధనుడు శత్రు సైన్యాన్ని చూసి కలవరపడుతున్నాడని గమనించిన భీష్ముడు శంఖాన్ని గట్టిగా పూరిస్తాడు. అది ఒక శంఖారావం కాదు, యుగాల శబ్దాన్ని చీల్చిన ప్రతిధ్వని. భీష్ముడు తన శంఖాన్ని ఊదిన క్షణం కురుక్షేత్రం నిద్రలేచింది. ఈ శబ్దం కేవలం యుద్ధారంభ సూచన మాత్రమే కాదు, ధర్మము అధర్మము మధ్య సరిహద్దు వేసిన ఒక ధ్వని. ఇక మాటల కాలమైపోయింది, కార్యరూపం దాల్చాలి అని చెప్పే ఒక ఆరంభం. భీష్ముడు సైన్యాధికారిగా కౌరవుల పక్షాన ముందుకు వస్తున్నాడు. కానీ ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఆయన కౌరవుల పక్షాన ఉన్నా హృదయంలో మాత్రం ధర్మం పట్ల భక్తి కలిగి ఉన్నాడు. ధర్మమే గెలవాలి అని తలచేవాడు. అదే భీష్ముని యొక్క ధర్మయాత్ర. తతఃశంఖాశ్చ భేర్యశ్చ పణవానక గోముఖాః సహసైవాభ్యహన్యంత సశబ్దస్తుములోభవత్. భీష్ముడు శంఖారావం పూరించిన తర్వాత కౌరవ సైన్యంలో ఉన్నటువంటి మిగతా వారందరూ కూడా శంఖాలను, భేరులను, తప్పెటలను మ్రోగించడం ప్రారంభించారు అని సంజయుడు ధృతరాష్ట్రుడితో అంటాడు. అదేవిధంగా కృష్ణార్జునులు శంఖం పూరించే సన్నివేశాన్ని కూడా సంజయుడు అద్భుతంగా వర్ణించాడు. శంఖానాదాలతో ఆకాశం మార్మోగుతోంది. అదే క్షణం ధర్మం తానే అవతరించినట్టు శ్రీకృష్ణ భగవానుడు తన దివ్య రథం పైన అడుగు పెడుతున్నాడు. ఆయన ముఖంలో ప్రశాంతత, చూపులో కరుణ, అడుగుల్లో ఆత్మవిశ్వాసంతో యుద్ధరంగంలో ఆ ప్రవేశము అసామాన్యంగా అద్భుతంగా ఉంది. ఆ క్షణం ఒక యుగానికి ఆరంభం. ఆ క్షణం కురుక్షేత్రం కేవలం యుద్ధభూమి కాదు, జీవితానికి దారి చూపే ఆశాకిరణం. శ్రీకృష్ణుడి ప్రవేశం ఒక అత్యద్భుతమైనటువంటి ఆరంభం. ఆయన చేతిలో పాంచజన్యము, పెదవులపైన చిరునవ్వు, విశ్వాసాన్ని కలిగించే గీతను బోధించబోతున్న క్షణమది. తతః శ్వేతైర్హయైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ మాధవః పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదధ్మతుః. ఆ సమయంలో తెల్లని అశ్వాలతో అలంకరించబడి ఉన్న మహత్తరమైన రథంలో ఉన్న మాధవుడు మరియు పాండవుడు దివ్య శంఖాలను ఊదారు. మాధవుడు అంటే శ్రీకృష్ణుడు, పాండవుడు అంటే అర్జునుడు. గీతలో శ్రీకృష్ణ పరమాత్మ రంగంలోకి వచ్చిందే ఈ క్షణం.
నాలుగు తెల్లటి గుర్రాలతో కూడిన అద్భుతమైన దివ్య రథాన్ని అధిరోహించి నర నారాయణులు కృష్ణార్జునుల రూపంలో ప్రత్యక్షమయ్యారు. తెలుపుదనము సత్వగుణాన్ని సూచిస్తుంది, ధర్మాన్ని ప్రతిబింబిస్తుంది. తెల్లని గుర్రాలు నాలుగు నాలుగు వేదాలని కృష్ణ అర్జునులు జీవాత్మ పరమాత్మలుగా వర్ణించడం జరిగింది. ఇక్కడ సంజయుడు చెప్పిన గంభీరమైనటువంటి మాట ఏంటంటే మాధవః, మా అంటే లక్ష్మి, ధవు అంటే భర్త. లక్ష్మీపతి అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ శంఖాన్ని పూరించి కౌరవుల నుండి రాజ్యలక్ష్మిని స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాడు అని చెప్పడమే సంజయుని ఉద్దేశం. పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనంజయః పౌండ్రం దధ్మౌ మహాశంఖం భీమకర్మావృకోదరః అనంత విజయం రాజా కుంతీపుత్రో యుధిష్ఠిరః నకులః సహదేవశ్చ సుఘోషమణిపుష్పకౌ కాశ్చ పరమేశ్వాస శిఖండీ చ మహారథః దృష్టద్యుమ్నో విరాటశ్చ సాత్యకిశ్చాపరాజితః ద్రుపదో ద్రౌపదేయాశ్చ సర్వశః పృథివీపతే సౌభద్రశ్చ మహాబాహుః శంఖౌ దద్ముః పృథక్ పృథక్ సఘోషదార్తరాష్ట్రాణాం హృదయాని వ్యదారయత్ నభశ్చ పృథివీం చైవ తుములో వ్యనునాదయన్. కౌరవ పక్షంలో భీష్ముడు ప్రధానం కాబట్టి ముందుగా అతనే శంఖాన్ని ఊదాడు. అట్లే పాండవ పక్షాన శ్రీకృష్ణమూర్తియే శంఖాన్ని ఊదటం వెనుక ఉన్న ఆంతర్యము తానే ప్రధానమని, తక్కిన వారందరూ నిమిత్త మాత్రులే అని స్పష్టమవుతోంది. కాబట్టి పాండవ పక్షంలో ఉన్నవారు తమ తమ శంఖాలను ఎలా పూరించారో కూడా సంజయుడు గంభీర స్వరంతో ధృతరాష్ట్రుడికి చెప్పడం జరిగింది. ఈ ఘట్టాన్ని భగవద్గీతలో మొదటి అధ్యాయంలో అర్జున విషాద యోగంలో వర్ణించడం జరిగింది. ఇది నిజంగా ఒక పవిత్ర క్షణం. ఈ క్షణము ఒక మానసిక యుద్ధాన్ని చూస్తాము. శ్రీకృష్ణుడి దివ్య శంఖమైన పాంచజన్యము, అర్జునుని శంఖమైన దేవదత్తము, భయంకరమైన కర్మలు చేసిన మహాబలశాలి భీముడి యొక్క పౌండ్రమనే మహాశంఖము, కుంతీపుత్రుడైన ధర్మరాజు యొక్క అనంత విజయము, నకులుని సుఘోషము, సహదేవుని యొక్క మణిపుష్పకము, ఇలా అందరూ తమ తమ శంఖాలతో నాలుగు దిక్కులు మారుమోగేటట్లు పూరించారు. ఆ శంఖానాదాలతో భూమి ఆకాశాలు దద్దరిల్లిపోయాయి అని. ఆ క్షణము ధర్మము తానే అవతరించినట్టు శ్రీకృష్ణ భగవానుడు తన దివ్య చూపులో కరుణ, తన నడకలో ఆత్మవిశ్వాసంతో యుద్ధ రంగము ఒక యుగానికి ఆరంభం పలికింది అని చెప్పి సంజయుడు ధృతరాష్ట్రుడికి చెప్తాడు. శ్రీకృష్ణుని యొక్క దివ్య శంఖము పాంచజన్యము సామాన్యమైనది కాదు. పంచజన అనే రాక్షసుని పేరు నుండి వచ్చింది కాబట్టి దీనికి పాంచజన్యము అని పేరు వచ్చింది. శ్రీకృష్ణుడు తన గురువైన సాందీపని మహర్షి వద్ద విద్యలు నేర్చుకున్న తర్వాత గురుదక్షిణగా గురువు తన మరణించిన కుమారుడిని తిరిగి తెమ్మని కోరాడు శ్రీకృష్ణ పరమాత్మను. అయితే ఆ బాలుడు సముద్ర గర్భంలో ఉన్న పంచజనుడు అనే రాక్షసుడు మింగివేశాడని తెలుసుకుని శ్రీకృష్ణుడు సముద్రంలో ఉన్న ఆ రాక్షసుణ్ణి సంహరించి అతని పొట్టలో ఉన్న బాలుణ్ణి తీసుకుని వచ్చి గురువుకు అప్పగిస్తాడు. పంచజనుని సంహరించి అతని ఎముకలతో తయారు చేయబడ్డ శంఖం కాబట్టి దీనికి పాంచజన్యము అని పేరొచ్చింది. ఇది దివ్య శంఖము. ఈ శంఖ ధ్వని వినిపిస్తే దుర్మార్గులు వణికిపోతారు, ధర్మాత్ములు ఉత్సాహంతో పొంగిపోతారు. ఈ ధ్వని ధర్మానికి సంకేతం. అసత్యం పైన సత్యం విజయం సాధించబోతోందన్న సంకేతాన్ని ఇస్తుంది. అజ్ఞానాన్ని పారద్రోలే ధ్వని ఇది. శ్రీకృష్ణుడు పాంచజన్యం ఊదిన క్షణము యుద్ధరంగమే కాదు, జీవన రంగం కూడా మారిపోతుంది. అటువంటి శంఖాన్ని పూరించే సమయంలో దిక్కులన్నీ ధూళితో నిండిపోయాయి. అర్జునుని చేతిలో ఉన్న గాండీవం జారిపడింది. అతని కళ్లలో కన్నీరు, కర్తవ్యంపై కలకలం, ధర్మంపై గందరగోళం, ప్రేమపై బాధ, ఇవన్నీ కూడా అర్జున్ని ఒక్కసారిగా ఉక్కిరి బిక్కిరి చేసి అందరూ అర్జునుడి వైపు చూస్తున్నారు. అప్పుడు రథం ముందు నిలబడి ఉన్న శ్రీకృష్ణుడు ప్రశాంతంగా అజ్ఞానాన్ని తొలగించే సూర్యుడిలాగా ముందుకొస్తున్నాడు. వాయువుతో పాటు సుడిగాలి కూడా నిద్రలేచినట్లు అనిపించింది. ఆ క్షణం దేవతలు కూడా మౌనం వహించారు. ప్రతి మనిషికి జీవితంలో ఏదో ఒక సమయంలో మన మనసుతో మనమే యుద్ధం చేసే పరిస్థితి ఉంటుంది. ఆ సమయంలో శరీరం దృఢత్వాన్ని కోల్పోతుంది. అర్జునుని స్థితి కూడా ఆ సమయంలో అలానే ఉంది. ఆ క్షణాన కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుని మానసిక దౌర్బల్యాన్ని తగ్గించి అంతరంగాన్ని మేల్కొల్పి ధర్మాన్ని కాపాడాలని శ్రీకృష్ణ పరమాత్మ చేసిన ఉపదేశమే Bhagavad Gita. అర్జునుడు విల్లు వదిలిన చోట శ్రీకృష్ణుడు జ్ఞానాన్ని ఎత్తుకున్నాడు. అదే క్షణం అర్జునుని విషాదం యోగంగా మారింది. ఇక్కడ పరమాత్మని హృషికేశుడిగా పేర్కొనడం జరిగింది. హృషికేశుడు అంటే ఇంద్రియాలకు అధిపతి, హృషీకములు అంటే ఇంద్రియాలు, ఈశుడు అంటే అధిపతి. కాబట్టి సర్వసాక్షిగా ఉన్న పరమాత్మ ఆనందాన్ని ప్రసాదించగలవాడు అనే ఉద్దేశంలో వాడటం జరిగింది. ఈ శబ్ద గర్జనలు కౌరవుల హృదయాలను కంపింపచేశాయి. ఆ క్షణం కురుక్షేత్రం ఊపిరి బిగించింది. పాండవుల హృదయాల్లో ధర్మ సంకల్పాన్ని, కౌరవుల గుండెల్లో భయాన్ని రేపింది. శ్రీకృష్ణుని శంఖారావంతో కౌరవులు సగం ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. యుద్ధంపై వారికున్న ఆశ ఒక్క క్షణంలో మసగబారిపోయింది. దిక్కులన్నీ శంఖా నినాదాలతో నిండిపోయాయి. అర్జునుని విషాదమేంటి? అది యోగంగా మారి అర్జునుని విషాద యోగం ఎలా ఆరంభమైంది? అర్జునుని మనసులో మొదలైన ఆ మౌన యుద్ధము ఎలా రూపాంతరం చెందిందో తర్వాత వీడియోలో చూద్దాం.